తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్ల పర్వం ముగిసింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నాలుగు వేలకు పైగా నామినేషన్లు దాఖలు కాగా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఏడు వందలకు పైగా అభ్యర్థులు నామినేషన్స్ వేశారు. ఇవాళ నామినేషన్ల పరిశీలన ఉండనుంది.
ఏపీ, తెలంగాణలో నామినేషన్ల ఘట్టం ముగిసింది. చివరి రోజు కావడంతో అన్ని పార్టీలకు చెందిన అభ్యర్థులతో పాటు స్వతంత్రులు కూడా పోటాపోటీగా నామినేషన్లు దాఖలు చేశారు. అనుచరులతో కలిసి ర్యాలీగా తరలివెళ్లి నామినేషన్లు వేశారు. ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నాలుగు వేల రెండు వందల పదికి పైగా నామినేషన్లు దాఖలు కాగా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఏడు వందల ముప్పై ఒక్క మందికి పైగా నామినేషన్లు వేశారు. సీఎం జగన్ పులివెందులలో నామినేషన్లు వేశారు. నేడు నామినేషన్ల పరిశీలన జరగనుంది. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు నామినేషన్లు విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. దాఖలైన నామినేషన్లను ఇవాటి నుంచి పరిశీలించనున్నారు. ఈసీ రూల్స్కు అనుగుణంగా అభ్యర్థులు నామినేషన్లను పూర్తి చేశారా లేదా అన్నది క్లియర్గా పరిశీలిస్తారు. ఒకవేళ తేడా వస్తే ఆ నామినేషన్ను తిరస్కరిస్తారు. మరోవైపు ఈ నెల ఇరవై తొమ్మిది వరకు నామినేషన్లను విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. వచ్చే నెల పదమూడున ఏపీలో అసెంబ్లీ, ఎంపీ, తెలంగాణలో ఎంపీ స్థానాలకు పోలింగ్ జరగనుంది. అలాగే కంటోన్మెంట్ ఉప ఎన్నిక పోలింగ్ కూడా అదే రోజు జరగనుంది. మే పదకొండవ తేదీ సాయంత్రంతో ఎన్నికల ప్రచారానికి తెరపడనుండగా మే పదమూడున పోలింగ్ జరగనుంది. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు ప్రకటిస్తారు.